Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
అంతరిక్షం నుంచి భూమికి మరో ముప్పు పొంచి ఉందా? భూమి వైపు భారీ గ్రహశకలం దూసుకువస్తుందా? ఈ అంతరిక్ష శిలల కారణంగా భూమికి ఏమైనా ప్రమాదం పొంచి ఉందా అంటే అవుననే అంటున్నారు నాసా శాస్త్రవేత్తలు. తాజాగా అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా శాస్త్రవేత్తలు 2024 YR4 అనే గ్రహశకలాన్ని కనుగొన్నారు. అయితే ఇది ఎప్పటికల్లా భూమిని ఢీకొనే ఛాన్స్ ఉంది వంటి విషయాలను ఇప్పుడు చూద్దాం. భూమి వైపు దూసుకువస్తున్న గ్రహశకలాలు ఎప్పటికప్పుడు ప్రపంచాన్ని భయపెడుతూనే ఉన్నాయి. అయితే భూమి వైపునకు దూసుకువస్తున్న ఆస్ట్రాయిడ్ మాత్రం ఎప్పటికప్పుడు ప్రపంచాన్ని భయపెడుతూనే ఉన్నాయి. తాజాగా అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా శాస్త్రవేత్తలు 2024 YR4 అనే ఉల్కను కనుగొన్నారు. ఇది 2032లో భూమిని ఢీకొనే అవకాశం ఉందని నాసా శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. ఈ భారీ గ్రహశకలం భూమి వైపు దూసుకువస్తుందని, దీని పరిమాణం సుమారుగా ఫుట్బాల్ మైదానం కంటే పెద్దగా ఉంటుందని తెలిపారు. ఇది భూమి వైపు చాలా వేగంగా వస్తుందని, భూమిని ఢీకొట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, 2032లో భూమిని ఢీకొట్టవచ్చని అంచనా వేశారు. అబుదాబిలోని ఇంటర్నేషనల్ ఆస్ట్రనామీ సెంటర్ ప్రకారం 2024 YR4 అనే కోడ్ నేమ్ కలిగిన ఈ గ్రహశకలం 2032లో భూమిని అత్యంత దగ్గరగా వెళ్తుంది. అప్పుడే ఢీకొనే ఛాన్స్ ఉంటుందని అంచనా వేశారు. 130 నుంచి 300 అడుగుల పొడవు గల ఈ గ్రహశకలం మానవాళి మొత్తానికి తక్కువ ప్రమాదకారి అయినా ఒక పెద్ద నగరాన్ని తీవ్రంగా నాశనం చేయగల శక్తిని కలిగి ఉండవచ్చని శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. దీని ప్రభావం 8 మెగాటన్నుల TNTకి సమానమని, ఇది హిరోషిమాపై ప్రయోగించిన అణుబాంబు కన్నా 500 రెట్లు శక్తివంతమైనదని అయి ఉండవచ్చని వారు వెల్లడించారు. అయితే 2032 డిసెంబర్ 22న ఈ గ్రహశకలం భూమిని ఢీకొట్టే అవకాశం 1%, అంటే 99% దాని ప్రభావం భూమిపై ఉండదని తెలిపారు. ISA report ప్రకారం ఈ గ్రహశకలం 2024 డిసెంబర్ 25న భూమికి దగ్గరగానే వచ్చింది. ఇది డిసెంబర్ 17, 2028లో మరోసారి భూమికి దగ్గరగా వస్తుందని అంచనా వేశారు. అప్పుడు కూడా ఈ ఉల్క భూమిని ఢీకొట్టే అవకాశం తక్కువేనని పేర్కొంటున్నారు. కానీ 2032 డిసెంబర్ 22న మాత్రం ఇది భూమికి మరింత దగ్గరగా వస్తుందని, ఆ సమయంలో ఢీకొట్టే ఛాన్స్ ఉందని అంచనా వేశారు. ప్రతి 4 ఏళ్లకు ఒకసారి ఈ గ్రహశకలం భూమి పక్క నుంచి వెళుతుంది. అలా వెళ్ళి వచ్చిన ప్రతిసారి ఇది భూమికి మరింత చేరువకు వస్తుందని నిపుణులు చెబుతున్నారు.
గ్రహశకలాలు సూర్యుని చుట్టూ తిరిగే చిన్న రాతి వస్తువులు. వాటిలో ఎక్కువ భాగం అంగారక గ్రహం, బృహస్పతి మధ్య ఆస్టరాయిడ్ బెల్ట్లో కనిపిస్తాయి. ప్రతి ఆస్టరాయిడ్ సైజు, ఆకారం, ఏర్పడిన తీరు ప్రత్యేకంగా ఉంటుంది. అవి సౌర వ్యవస్థ ప్రారంభ రోజుల నుంచి ఉన్న అవశేషాలు, భూమితో సహా గ్రహాలు ఎలా ఏర్పడ్డాయి అనే దాని గురించి విలువైన ఆధారాలను అందిస్తాయి. అందుకే వీటిని శాస్త్రవేత్తలు అధ్యయనం చేస్తుంటారు. కొన్నిసార్లు గ్రహశకలాలు భూమికి దగ్గరగా వస్తాయి. కొన్ని మన గ్రహాన్ని ఢీకొనే అవకాశం కూడా ఉండవచ్చు. నియర్ ఎర్త్ ఆబ్జెక్ట్స్ NEOSగా పేర్కొనే ఈ వస్తువుల నుంచి పొంచి ఉన్న ముప్పులను అంచనా వేయడానికి నిరంతరం పర్యవేక్షిస్తుంటారు. ఏదైనా ముప్పు పొంచి ఉంటే తగిన చర్యలు తీసుకుని నష్టాన్ని తగ్గించే చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.